దస్తావేజులు లేకుండా వక్ఫ్ ఆస్తులు కాదంటారా? ప్రకటిత ఆస్తులను డినోటిఫై చేయొద్దు. హిందూ ట్రస్టుల్లో ముస్లింలను చేర్చుకుంటారా? వర్క్ బోర్డుల్లో ముస్లింలు మాత్రమే ఉండాలి. ఎక్స్ అఫిషియో సభ్యులుగా ఎవరైనా ఉండొచ్చు. సుప్రీంకోర్టు ప్రతిపాదన వ్యతిరేకించిన కేంద్రం. వక్ఫ్ పిటిషన్లపై నేడు కొనసాగనున్న విచారణ. అసలు వక్ఫ్ భూములు లేవు, దేవాదాయ భూములు ఏది లేవు, అంతా కలిసి భారతదేశం భూముల కింద ఉంచుర్రి. ఎందుకే మతాలకు భూములు? దేనికే మతాలకు భూములు? మతాలు ఏమన్నా పెద్ద పెద్ద కాలేజీలు కట్టి, పెద్ద పెద్ద హాస్పిటల్ కట్టి ఫ్రీగా వైద్యమో ఫ్రీగా విద్య ఇస్తానులా? వక్ఫ్ భూములని కొన్ని, దేవాదాయ భూములని కొన్ని, ఇట్లా దేవాదాయాల కింద కొన్ని లక్షల ఎకరాలను, వక్ఫ్ భూముల కింద ముస్లింల ట్రస్ట్ల కింద కొన్ని వేల ఎకరాలు, లక్షల ఎకరాల భూములను వాళ్ళ కింద. అసలు ఈ భూములతోటి ఏం చేస్తాయి ఈ మతాలు? కడితే మా అంటే మసీదులు కట్టుకుంటాయి, లేకపోతే మరో దేవాలయం కడుతుంది. ఇప్పటికున్న దేవాలయాలు, ఇప్పటికున్న మసీదులు, ఇప్పటికున్న చర్చిలు చాలా వైగా. ఇదంతా మత పెద్దలు, మత బోధకులకు అవసరం వచ్చే పనులు తప్పించి సామాన్యులకి ఏం పనులు రావు. ఇప్పుడు మన దేవాలయాల కింద ఉన్న మాన్యం భూములు అంటారు. ఆ మాన్యం భూముల వల్ల మన పేద హిందువులకి ఏమన్నా అవసరం ఉన్నదా? సేమ్ ఈ వక్ఫ్ బోర్డుల కింద ఉన్న ఆస్తుల కింద పేద ముస్లింలకి ఏమన్నా అవసరం ఉన్నదా? ఆ పేద ముస్లింలకి వక్ఫ్ భూముల నుండి, ఈ వక్ఫ్ భూముల నుండి ఒక్క గుంట భూమి అని ఇచ్చి ఇల్లు కట్టించినోడు ఉన్నాడా? ఒక్క మత బోధకుడైనా ముస్లింలలో నుండి ఒక్కటి కట్టియాడు. ఆ పేద ముస్లింలు చచ్చిపోవాలని కోరుకుంటాడు ఆ మత బోధకుడు. కాబట్టి మరి ఈ ట్రస్టులకు భూములు ఎందుకు ఇవ్వాలి? ఇది నిజంగా ఇదంతా క్లియర్ చేసుకుంటూ రావాల్సిందే. ఇదంతా క్లియర్ చేసుకుంటా కనుక వస్తే మీరు బీజేపీలు మీరు నిజంగా మీరు మంచి చేసిన వాళ్ళే. వక్ఫ్ భూముల విషయంలో కావచ్చు, ఇదే మరి మన మాన్యం భూములు, మన దేవాలయాల కింద ఉన్న భూములను కూడా ప్రజలకు పంచిపెట్టండి, పేదలకు పంచిపెట్టండి. కొన్ని లక్షల ఎకరాలు ఉన్నాయి దేవుళ్ళ పేరుతోటి దోసుకున్న భూములు, కొన్ని లక్షల ఎకరాలు ఉన్నాయి రాష్ట్రాల వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా. అవన్నీ ప్రభుత్వాలు స్వాధీనంలో తీసుకొని పంచితే కనుక పేదలకు కనీసం మనిషికో ఎకరం భూమి వస్తే అట్లా దున్నుకొని బాగుపడతారు. దేవుడి పేరుతోటి భూముల దోపిడీ. మళ్ళీ వీటిని రాసుకొస్తాను. ఏమంటే దస్తావేజులు లేకుంటే వక్ఫ్ ఆస్తులు కాదంటారా? మరి దస్తావేజులు లేకుండా భూములు నీ ఎట్లయితే భలే ఉన్నాయి మీ ముచ్చట. ఇప్పుడు ఒక ఇంటి పేరు మీద ఒక ఇల్లు ఉన్నదంటేనే ఆ ఇల్లు వాని పేరు మీద ఉన్నట్టు. నీ దగ్గర దస్తావేజులు లేకుండా, పేపర్లు లేకుండా వక్ఫ్ భూములు అన్ని మాయే అంటే ఊకుంటారా? ఊకుంటారా? 100% ఈ వక్ఫ్ భూములు అనేది అప్పుడు ముస్లిం రాజులు ఎప్పుడైతే వచ్చి ఈ భారతదేశంలో ఉన్న కొన్ని ప్రాంతాలను చెరబట్టింలో ఆ క్రమంలోనే ఈ భూములు వాళ్ళ చేతుల్లోకి పోయినాయి. ఆ భూములను 100% మళ్ళీ మనం తీసుకోవాల్సిందే. ఆ భూములను పేద ముస్లింలకైనా పంచాలి, లేకపోతే పేద హిందువులకైనా పంచాలి, పేద క్రిస్టియన్స్కైనా పంచాలి. కానీ ఒట్టిగా పడావు పడి వాళ్ళ చేతుల్లో అయితే ఉండదు.
కొన్ని లక్షల ఎకరాలు కదా. ఇప్పుడు సెన్సిటివ్ చేస్తారు ముస్లిం సమాజాన్ని, ముస్లిం బోధకులు ముస్లిం సమాజాన్ని సెన్సిటివ్ చేస్తారు. దీన్ని ఈ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. హిందూ ట్రస్టుల్లో ముస్లింలను చేర్చుకుంటారా? ఎందుకు చేర్చుకుంటారు? హిందూ ట్రస్టులో ముస్లింలు ఎందుకు చేర్చుకుంటారు? ముస్లిం ట్రస్టులో హిందువులను చేర్చుకుంటారా? మరి చేర్చుకుంటారా చెప్పుర్రి. అలా రెచ్చగొట్టే విధానం చూడు వాళ్ళది. హిందూ ట్రస్టుల్లో అట ముస్లిం చేర్చుకుంటారట. భారతదేశమే ఇక్కడ ఉన్న ఎస్సీ బీసీ ఎస్టీలది. ఇక్కడ ఉన్న ముస్లింలంతా కూడా ఒకనాడు ఎస్సీ బీసీ ఎస్టీలే. గా అక్బరుద్దీన్ అసదుద్దీన్ ఇంకో కాంగ్రెస్లో ఉంటారు ఆయనే కొంతమంది ఎవరైతే పర్ఫెక్ట్గా ఆ ఇరాన్, ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్ ఛాయల్లో కనబడతారో, అంటే ఒక 6 ఫీట్ హైట్ పైన ఉండి, ఆ ముక్కు కోటగా ఉండి, ఆ నుదురు వెడల్పుగా ఉండి, ముస్లింలకును నికార్సైన అదే ఒరిజినల్ ముస్లింలకును ఒరిజినల్ బ్రాహ్మణులకు దగ్గర పోలికలు ఉంటాయి, దగ్గర పోలికలు ఉంటాయి. మీరు చూడుర్రి, సేమ్ ఉంటుంది, రంగు సేమ్ ఉంటుంది, హైట్ సేమ్ ఉంటారు, వాళ్ళ పోలికలు కూడా సేమ్ ఉంటాయి. ముస్లింలు ఈ దేశానికి వలస వచ్చిన వాళ్ళే, బ్రాహ్మణులు ఈ దేశానికి వలస వచ్చిన వాళ్ళే. మన ఊర్లో ఉండే బ్రాహ్మణులు కాదు, మళ్ళా మన ఊర్లో ఉండే బ్రాహ్మణులు కాదు. మన ఊర్లో ఉండే బ్రాహ్మణులు వాళ్ళు ఎప్పుడో ఒకసారి మన నుండి పోయినోడే. ఊరికి ఒక్క బ్రాహ్మణుడే ఉంటాడు, ఆ ఒక్క బ్రాహ్మణుడు మనలాగానే ఉంటాడు. ఆ బ్రాహ్మణులు కాదు, ఈ యూరోప్ దేశాల నుండి వలస వచ్చిన బ్రాహ్మణులు నేను చెప్పేది. మన దగ్గర ముస్లింలే కదా, మన దగ్గర ఒరిజినల్ ముస్లింలు లేరు, అంత కన్వర్టెడ్ ముస్లింలే. ఇప్పుడు మన దగ్గర క్రిస్టియన్స్ ఉన్నారు. ఈ క్రిస్టియన్స్ అంతా అమెరికా నుండో, ఇజ్రాయెల్ నుండో, లేకపోతే అటు పాలస్తీనా నుండో ఆ దేశాల నుండి వచ్చిందా? లేదు, ఏదో క్రీస్తు ఇష్టమయ్యో, లేకపోతే చర్చిలోకి పోతే కనీసం వాళ్ళకు విద్య అందుతుందనో, కనీసం వాళ్ళ బతుకులు మారుతాయనో ఆశతోటి కన్వర్ట్ అయిన వాళ్ళు. వక్ఫ్ భూములను ఖచ్చితంగా తీసుకోవాల్సిందే, అలా ఎలాంటి సందేహం లేదు.